మండలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం నూతనంగా ఏర్పడ్డ ఆరు నెలల నుంచి అనేక రూపాలలో ప్రజలపైన ప్రజల ఆస్తులపైన సహజ వన్లపైన వేయాలనే ఉద్దేశంతో వారు వారి యొక్క అధికార ప్రబలంతో ఇవాళ ఈ బాల్కొండ నియోజకవర్గంలో వాగుల పంటి ఒరల పంటి అదేవిధంగా కిన్నెల మీద మురం కానీ ఇసుక కానీ అక్రమంగా తరలిస్తూ మరి సహజ వనరులను కొలగొడుతున్నటువంటి విషయాన్ని మరి ఇక్కడ ప్రభుత్వ దృష్టికి మరి యొక్క అధికారుల దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇవాళ ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ తరఫున గౌరవ మా మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి గారి యొక్క ఆదేశాల అనుసారంగా ఈ యొక్క మోర్తడు మండలంలో ఇవాళ మోడతడు పోలీసు వాళ్ళకు మరి ఎస్ఐ గారికి ఇవాళ ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది మరి ప్రజలు ఒకసారి ఇక్కడ జరుగుతున్న విషయాన్ని మరి ప్రజల దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత ప్రధాన ప్రతిపక్షం పైన మాపైన ఉంది కాబట్టి ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అధికార దాహంతో అధికార పోద్బలంతోని ఇవాళ అధికారులను మరి లోపరుచుకొని వాళ్ళ అక్రమంగా మరి ఇసుకను రవాణా చేస్తూ ఉన్నారు మరి దయచేసి ప్రజలు గమనించాలా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంను మరి గత మరి గతంలో మరి టీఆర్ఎస్ పార్టీని ఓడబట్టి బీఆర్ఎస్ పార్టీని ఓడబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టి వాళ్ళు వచ్చిన మరి పిదప వాళ్ళు వచ్చిన తరుణంలోనే ఇవాళ అక్రమాలకు లేవనెత్తారు ఇవాళ అక్రమంగా ఇసుక రాత్రిలో పగలనక రే అనక ఇంకా లేబుల్ కాకుండా ఇంకా జీసీబీలతో కూడా ఇవాళ వనరులను కొలవడుతూ మరి అక్రమంగా వాళ్ళు రవాణా చేస్తూ మరి లక్షలు కోట్లు అంపాయిస్తూ ఉన్నారు మరి దీనికి బాధ్యత వహించవలసిందిగా ఈ పాల్గొన్న నియోజకవర్గ బాధ్యులు నియోజకవర్గ ఇన్ఛార్జి మరి మరి గౌరవనీయులు సునీల్ రెడ్డి గారికి ఈ సందర్భంగా మేము మరి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం మీ అనుచరులు మీ ప్రబలంతోనే వేస్తున్నారనే విషయాన్ని ప్రజలు మరి అనుకుంటా ఉన్నారు మరి మరి దీనికి మీరు సమాధానం చెప్పాలా మరి మీ అనుచరులను మీరు ఈ యొక్క అక్రమ రవాణా అరికట్టకపోతే మరి రానున్న రోజులలో మీకు తగిన బుద్ధి ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఇంకా పోరాటం చేస్తామని సందర్భంగా మీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం జై తెలంగాణ జై తెలంగాణ